Welcome to my educational channel. ఈ ఛానల్ ద్వారా నేను చాలా కీలకమైన అంశాలైతే డిస్కస్ చేస్తున్నాను. కెరీర్ గైడెన్స్, ఉద్యోగ సమాచారం, కరెంట్ అఫైర్స్, జనరల్ స్టడీస్, ఇంకా ఇతర ఎడ్యుకేషన్ రిలేటెడ్ అంశాలతో పాటు జనరల్ ఇష్యూస్ కూడా ఈ ఛానల్లో కొన్ని అప్లోడ్ చేయబోతున్నాను, మీకు ఉపయోగపడేది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పటికైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా ఉచితంగా మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంటుంది. ఒకటి ఇవాళ మనకు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఒక్కసారి చూద్దాం. ఫస్ట్ ఒక చిన్న ఐటెంతో స్టార్ట్ చేద్దాము. ఆ స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకింగ్స్ అని రీసెంట్గా ఇచ్చారు మనకి. మనకి ఇలాంటి స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకింగ్ జాబితా విడుదలైనప్పుడు గతంలో దీని నుంచి ప్రశ్నలు వచ్చాయంటే వస్తున్నాయి, కంటిన్యూగా వస్తున్నాయి. సో ఈ ర్యాంకింగ్ గురించి నేను ఒక వీడియోలో ఆల్రెడీ మీకు గతంలో కరెంట్ అఫైర్స్లో ఉంది, మీరు చూడండి ప్రీవియస్ వీడియో అవన్నీ ఒకసారి చూడండి మీరు. ఇక్కడ ఈ కొంత ఇన్ఫర్మేషన్ ఎందుకు అవసరమో చెప్తాను, ఒకసారి చూడండి మీరు. ఇక్కడ ఇటీవలి స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకింగుల్లో దేశంలోని 10 అగ్రశ్రేణి పరిశుభ్ర నగరాల జాబితాలో మధ్యప్రదేశ్లోని ఇండోర్, గుజరాత్లోని సూరత్లు సంయుక్తంగా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఇండోర్ తొలి స్థానంలో నిలవడం ఇది వరుసగా ఏడోసారి. ఇది కూడా ఓకే, చాలా కీలకమైన పాయింటే అడుగుతాడు. లక్షకు పైగా జనాభా కలిగిన పరిశుభ్ర నగరాల జాబితాలో తీసుకున్నప్పుడు ఇండోరు, గుజరాత్ వచ్చినాయి. తర్వాతి స్థానాలు ఏమున్నాయంటే నవీ ముంబై, గ్రేటర్ విశాఖ, భోపాల్, విజయవాడ, న్యూఢిల్లీ, తిరుపతి, హైదరాబాద్, పూణే నిలిచాయి. ఓకే, రాష్ట్రాల వారీగా ర్యాంకులు ఇచ్చినప్పుడు మహారాష్ట్ర ఫస్ట్ ప్లేస్ దక్కించుకుంది. లక్షకు తక్కువ జనాభా కలిగిన నగరాల విభాగంలోనూ ర్యాంకులు కేటాయించారు. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే టాప్ 10 జాబితాలో విశాఖ 4వ స్థానం, విజయవాడ 6వ స్థానం, తిరుపతి 8వ స్థానం, హైదరాబాదు 9వ స్థానాల్లో నిలిచాయి. ఇది కూడా ఇంపార్టెంటే. చెత్తరహిత నగరాల్లో హైదరాబాద్ 5 స్టార్ రేటింగ్ సాధించింది. ఇది గుర్తుపెట్టుకోండి, ప్రశ్న రావచ్చు. ఇవే కాకుండా తెలుగు రాష్ట్రాల్లోని పలు మధ్య చిన్న శ్రేణి నగరాలు జోనల్ అవార్డులు అందుకున్నాయి. ఇదొకటి. నెక్స్ట్, సరే, స్వచ్ఛ సర్వేక్షణ్ పేరుతో నగరాలు పట్టణాల మధ్య పారిశుద్ధ్య పోటీని ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నాము? 2016 నుంచి ప్రతి ఏటా స్వచ్ఛ భారత్ అభియాన్ ఆధ్వర్యంలో కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ ఈ పోటీలు నిర్వహిస్తుంది. ఓకే, ఇది క్లియర్. సుస్థిర పారిశుద్ధ్యాన్ని, వ్యర్థాల నిర్వహణలో పోటీతత్వంతో ఉన్నత ప్రమాణాలు సాధించడం స్వచ్ఛ సర్వేక్షణ్ యొక్క ముఖ్యమైన ఉద్దేశము. ఇలాంటి గ్రూప్ 1 మెయిన్స్లో చాలా చాలా ఉపయోగపడతాయి. ఇది ఒకటి నోట్ చేసి పెట్టుకోండి. ఎవరు ప్రకటిస్తున్నారు? కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ నిర్వహిస్తుంది పోటీలు. దేని ఆధ్వర్యంలో? స్వచ్ఛ భారత్ అభియాన్ ఆధ్వర్యంలో. ఎప్పటి నుంచి? 2016 నుంచి. లక్షకు పైగా జనాభా ఉన్న పరిశుభ్ర నగరాల జాబితా, రాష్ట్రాల జాబితా, అంటే స్టేట్స్ కేటగిరీ వచ్చినప్పుడు అవి ఒక్కసారి మీరు చూసుకోండి. వెరీ ఇంపార్టెంట్ ఆ రిపోర్ట్ ఇది. Okay, next one.
Manipur లో Article 355 మనందరికీ తెలుసు, ఎక్కువగా వినబడేది Article 356 ఉంటుంది. జనరల్గా ఒక రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం ఏర్పడింది అని గవర్నర్ కనుక రిపోర్ట్ ఇస్తే ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే రాజ్యాంగంలోని అత్యవసర పరిస్థితులలో ఉన్నటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో మనకు 352, 356, 360 ఇవి ఉన్నాయి. దాంట్లో 356ను ప్రయోగిస్తుంది రాష్ట్రాల మీద. కానీ ఇక్కడ 355 అంటున్నాడు. సో ఇలాంటివి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అభ్యర్థులు ఎక్కువగా 356 గురించి అందరు చదువుతారు, కానీ 355 గురించి తక్కువ మంది చదువుతారు. సో సరే, ఇక్కడ ఏముంది ఈ వార్తలో చూద్దాం. Manipur లో Article 355 అమలు అవుతున్నది, ఆల్రెడీ అమలు అవుతున్నది. ఇవాళ నేను ఈ వీడియో చేస్తున్నా జనవరి 23 తారీఖు 2024 సోమవారము Manipur రాజధాని ఇంపాల్లో జరిగిన, క్యాపిటల్ సిటీ ఇంపాల్లో జరిగిన అఖిలపక్ష సమావేశంలో అక్కడి ముఖ్యమంత్రి, వార్తలలో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి, బీరేన్ సింగ్. ఇలా ఒక రాష్ట్రం ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి Manipur లో ఒక రకమైన అల్లకల్లోలిత వాతావరణం అక్కడ ఉంది. దానికి చాలా ఇష్యూస్ ఉన్నాయి. సరే, ఇంకో సందర్భం చేస్తాను. ఆ బీరేన్ సింగ్ అయితే ఇది అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. రాష్ట్రపతి పాలనకు ముందు కేంద్రం రాష్ట్రంలో అధికారాన్ని తన చేతిలోకి తీసుకునే చర్య ఇది 355. రాష్ట్రపతి పాలనకు సంబంధించిన Article 356, అది ఇది 355 తేడా ఉంటుంది. సరే, ఇంకా మిగతాది ఏముంది మనం ఒక్కసారి చూద్దాం. ఇక్కడ రాష్ట్రంలో Article 355 అమలు ఉన్న ఊహాగానాలు, మనకు అవసరమైన మెటీరియల్ అయితే ఇక్కడ చూద్దాం. ఇదంతా మనకు పెద్దగా ఉపయోగపడదు. సరే, రాష్ట్రంలో Article 355 అమలు చేస్తున్నట్టు ఒక్కసారి కిందికి రండి. కుకీ తిరుగుబాటు, కుకీ తెగ, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ప్రశ్న వస్తుంది, కుకీ తెగ ఏ రాష్ట్రానికి, వెరీ ఇంపార్టెంట్ అండి, డెఫినెట్ క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కుకీ తెగ ఏ రాష్ట్రంలో నివసిస్తుంది? Manipur లో నివసిస్తుంది. గతంలో కూడా ప్రశ్న చాలాసార్లు ఉన్నది, ఇప్పుడైతే వార్తలలోకి వచ్చింది ఆ రాష్ట్రం కాబట్టి డెఫినెట్ క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, నో డౌట్ అది. తర్వాత Article 355 గురించి ఇక్కడ చాలా కీలకమైన ఇన్ఫర్మేషన్ ఉంది, ఇది చదువుదాం. అంతర్గత బాహ్య కల్లోల సమయాల్లో తలెత్తే పరిస్థితులను ఎదుర్కోవడానికి ఈ ఆర్టికల్ కేంద్రానికి ఉపయోగపడుతుంది. ప్రభుత్వాన్ని తొలగించకుండా, గవర్నమెంట్ తొలగించదు, రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణ బాధ్యతలను కేంద్రానికి ఇది అప్పగిస్తుంది. గమనించండి మీరు, గవర్నమెంట్ అట్లనే ఉంటుంది, కానీ లా అండ్ ఆర్డర్ పూర్తిగా అది స్టేట్ లిస్ట్లో ఉన్నప్పటికీ ఈ ఆర్టికల్ ప్రయోగిస్తే సెంట్రల్ జాబితాలో కంటే కేంద్రానికి ఇది వెళ్ళిపోతుంది అన్నట్టు, పవర్స్ అన్నీ కేంద్రానికి వెళ్ళిపోతాయి లా అండ్ ఆర్డర్. రాష్ట్రపతి పాలనకు ముందు దశగా దీన్ని చెప్తుంటారు. ఇక నెక్స్ట్ రాష్ట్రపతి పాలనే అని చెప్తారు. సరే, ఏం జరుగుతుందో చూద్దాం. Manipur లో రాష్ట్రపతి పాలన విధించాలని కుకీ తెగకు చెందిన నాయకులైతే డిమాండ్ చేస్తున్నారు. అదే జరిగితే భద్రతా బలగాలు ప్రభుత్వ విధానాల విషయంలో తటస్థ పరిస్థితులు నెలకొంటాయంటున్నారు. అయితే Manipur లో కేంద్ర బలగాలకు రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుందని, రాష్ట్రపతి పాలన అవసరం లేదని ఇటీవల జరిగిన పార్లమెంటు సమావేశాల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. ఓకే, ఇక్కడ 356 ఎందుకు ప్రయోగిస్తలేము అని గవర్నమెంట్ చెప్పింది. మేము ఎందుకు 356 అక్కడ అంటే ప్రయోగించట్లేదు అంటే, సరే అక్కడ గవర్నమెంటు కేంద్ర బలగాలకి సపోర్ట్ చేస్తుంది, ప్రభుత్వము కేంద్ర బలగాలకి సపోర్ట్ చేయకుండా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయకుండా ఉంటే డెఫినెట్గా మేము 356 విసిరే వాళ్ళం అక్కడ. కానీ ఇప్పుడు 355 వేసినాము, చూస్తాం కొద్ది రోజులు ఎట్లా ఉంటుంది పొజిషన్ అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి, ఏం జరుగుతుందో చూద్దాం. ఓకే, ఇది ఆర్టికల్ అబౌట్ 355. నెక్స్ట్ ఒక ఇంపార్టెంట్ స్కీమ్ లాంచ్ చేశాడండి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. చూద్దాం ఇక్కడ. కోటి ఇండ్లకు, భారతదేశంలో ఎన్ని కోటి ఇండ్లకు సౌర విద్యుత్ సోలార్ పవర్ ఇవ్వబోతున్నాం అని చెప్తున్నాడు. దేశంలో కోటి గృహాలకు సౌర విద్యుత్ సౌకర్యం కల్పించాలని ప్రధాని మోదీ నిర్ణయించారు. దీనికోసం మన ఇళ్ల కప్పులపై సోలార్ రూపుటాప్ వ్యవస్థను నెలకొల్పబోతున్నారు. వెరీ ఇంపార్టెంట్ స్కీమ్ అండి ఇది. Pradhan Mantri Suryoday Yojana very very important scheme launch చేశారు, ప్రకటించాడు, అనౌన్స్ చేశాడు, గుర్తుపెట్టుకోండి. ప్రధానమంత్రి సూర్యోదయ్ యోజన. అయోధ్యలో సోమవారం శ్రీరామ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని ఢిల్లీకి తిరిగి వచ్చిన తర్వాత ఈ విషయాన్ని అయితే వెల్లడించాడు. క్లియర్? సరే, ప్రతి ఇంటి మీద ఇళ్ల కప్పులపై సొంత సౌర ఫలకాల వ్యవస్థ కలిగి ఉండాలని నా సంకల్పం మరింత బలపడింది. ఇది మంచి ప్రోగ్రామ్ అండి, చూద్దాం. ఇది ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. మరి ఈ స్కీమ్ అయితే లాంచ్ అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీకు ప్రశ్న వస్తుంది, గుర్తుంచుకోండి. రైట్, నాగర శైలి ఈ మధ్యలో చాలా వార్తల్లోకి వచ్చిందండి. ఈ నాగర శైలి అసలు ఏంటిది, నాగర శైలి ఏంటిది అనేది మనం ఒకసారి గమనిస్తే, ఇది దేవాలయాల నిర్మాణానికి సంబంధించినటువంటి ఆర్కిటెక్చర్ శైలి. భారతదేశంలో దేవాలయాల శైలి ఎట్లా ఉంటుందంటే, మీకు నార్త్ ఇండియా చూసుకుంటే ఒక రకంగా ఉంటాయి టెంపుల్స్, సౌత్ ఇండియా చూసుకుంటే ఒక రకమైన ఆర్కిటెక్చర్ స్టైల్ కనబడుతుంది. ఇక మధ్య భారతదేశంలో ఒక రకమైనటువంటి స్టైల్ కనబడుతుంది, అంటే దక్కన్ ప్రాంతంలో, మధ్య భారత్ నుంచి ఇక్కడ దక్కన్ ప్రాంతంలో. నార్త్ ఇండియాలో ఉన్న టెంపుల్స్ అన్నీ నాగర శైలిలో ఉంటాయి. సౌత్ ఇండియాలో ఉన్న టెంపుల్స్ ముఖ్యంగా చోళరాజులు వీళ్ళ కాలంలో నిర్మించిన టెంపుల్స్ మీరు ఇక్కడ చూడండి, ద్రావిడ శైలిలో కనిపిస్తాయి మీకు. దక్కన్ ప్రాంతంలో ఈ నాగర శైలి, ఈ ద్రావిడ శైలి రెండూ కలిసినటువంటి ఒక మిశ్రమ శైలి కనిపిస్తుంది. దాన్ని వేసర శైలి అంటాం. ఈ ప్రశ్న చాలాసార్లు అడుగుతున్నాడు ఎగ్జామ్లో, డైరెక్ట్ అడిగాడు రీసెంట్గా. నాగర, వేసర, ద్రావిడ అనేవి డాస్ అన్నాడు. అవి దేవాలయాల శైలులకు సంబంధించిన ఆర్కిటెక్చర్. సరే, ఇప్పుడు ఇది ఎందుకు నాగర శైలి ఇంత పాపులర్గా వార్తల్లోకి వచ్చింది అంటే, అయోధ్యలో ఒక భవ్య రామ మందిరం నిర్మించి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. అక్కడ ఈ అయోధ్య రామ మందిరం ఏ శైలిలో నిర్మించబడింది అంటే నాగర శైలిలో నిర్మించబడింది. ఒక ఎత్తైన వేదిక నిర్మించి దానిపైన టెంపుల్ కన్స్ట్రక్షన్ అనేది జరిగింది. దీని గురించి ఇక్కడ చూద్దాం. సాధారణంగా శిల్పశాస్త్రంలో ఆలయాల నిర్మాణానికి సంబంధించి మూడు పద్ధతులు ఉంటాయి. నాగర, ద్రావిడ, విసార అని ఉంది ఇక్కడ. సరే, వేసర.
ఇందులో నాగర శైలి ఎక్కువగా ఉత్తర భారతదేశంలో కనిపిస్తుంది చెప్పిన నేను. ద్రావిడ శైలిలో దక్షిణాది ఆలయాలు సౌత్ ఇండియాలో. నాగర శైలిలో భారతీయ సంస్కృతి ఉట్టి పడటమే కాకుండా హిందూ ధర్మానికి దర్పణం పడుతుంది. ఇందులో అటు కళాత్మకత ఇటు ఆధ్యాత్మికత ప్రతిబింబిస్తుంది. 5వ శతాబ్దం నుంచి ఈ శైలిలో, అంటే గుప్తుల కాలం నుంచి ఈ శైలిలో ఆలయ నిర్మాణాలు జరుగుతున్నట్లు గమనించవచ్చు. ఉత్తర భారతదేశంతో పాటు కర్ణాటకలోను కూడా ఉన్నాయి కొన్ని టెంపుల్స్ మీకు నాగర శైలిలో. ఏళ్ళు గడిచే కొద్దీ దీంట్లో అనేకమైనటువంటి మార్పులు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా గుప్తుల కాలంలో మంచి ఆదరణ లభించింది. అసలు నార్త్ ఇండియాలో టెంపుల్స్ కన్స్ట్రక్షన్ బ్రహ్మాండంగా అనేది మనకి గుప్తుల కాలంలోనే పెద్ద పెద్ద దేవాలయాలు అయితే ఈ శైలిలో నిర్మించబడ్డాయి. ఇక నాగర శైలి ఆలయాల్లో గర్భగుడి, మండపం, ఇక్కడ చూడండి వెరీ ఇంపార్టెంట్, గర్భగుడి, మండపం, ప్రదక్షిణాపాద, శిఖర, అమలక, కలశ, అంతరాల, జగతి, ఇన్ని భాగాలు ఉంటాయి. గర్భగుడిని జన్మస్థానంగా పరిగణిస్తారు, అందుకే అక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. క్లియర్. నాగర శైలిలో జగతి పైన ఆలయ నిర్మాణాన్ని చేపడతారు. ఒక వేదిక లాంటి నిర్మించి దాని మీద టెంపుల్ ఉంటుంది. గర్భగుడికి ఎదురుగా ఒక మండపాన్ని నిర్మిస్తారు. ఇది క్లియర్. గర్భగుడికి పైన ఉండే గోపురాన్ని శిఖరంగా వ్యవహరిస్తారు. ఇది కూడా అర్థమైపోయింది మీకు. మేరు పర్వత ఆకృతిలో దీన్ని నిర్మిస్తారు. నాగర శైలి ఆలయాలకు భారీ ప్రహారీ గోడలు, పుష్కరిణి ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. దానికి బదులుగా ప్రదక్షిణాపదం ఉంటుంది. శిఖరానికి పైన ఉండే నిర్మాణాన్ని అమలక అంటారు. ఆ శిఖరం పైన కలశాన్ని ఏర్పాటు చేస్తారు. ఇవి పార్ట్స్ అని చెప్పాడు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి టెంపుల్స్కి సంబంధించి. నాగర శైలిలో నిర్మించే ఆలయాల్లో ఇనుమును వాడరు. అయోధ్య దేవాలయంలో కూడా ఎక్కడ ఇనుము వాడలేదు. ఎందుకంటే తుప్పు పట్టి దాని ఆకృతి డిజైన్ అనేది పోతుందని మొత్తం శిలలతోటే మీకు నిర్మిస్తారు. సో అయోధ్యలో జరిగింది కూడా అదే. ఓకే, ఇది మీకు నాగర శైలి గురించి వెరీ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండి, మోస్ట్ ఇంపార్టెంట్. నెక్స్ట్ ఒక చిన్న పదం కోసం ఇది తీసుకున్నాను. 1804 మంది చిన్నారులకు విముక్తి అన్నాడు. ఎవరికి, ఏ చిన్నారులకు అంటే మీరు చూడండి ఇక్కడ, అదృశ్యమైన పిల్లలు, అపహరణకు గురైనటువంటి పిల్లలు, బాల కార్మికులుగా మారినటువంటి పిల్లలు, భిక్షాటనలో ఉండే చిన్నారులను గుర్తించేందుకు చేపట్టినటువంటి ప్రోగ్రామే Operation smile అండి. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ వస్తుంది, ఇక్కడనే వస్తుంది. ఎవరి కోసం అంటాడు అంతే. సరే, ఇప్పుడు ఎంతమందిని గుర్తించాలని ఇక్కడ మనకి ఇంపార్టెంట్ కాదు, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇదేం ప్రశ్న రాకపోవచ్చు, కానీ ప్రోగ్రామ్ దాని యొక్క మోటో ఏందనేది ఇక్కడ మీకు నేను చెప్పడం అనేది జరిగింది. సో ఇది ఇంకేమైనా ఓకే సరిపోతుంది, ఇది క్లోజ్ చేద్దాం. రైట్, ఇండియాలో అతిపెద్ద టూరిస్ట్ హాట్స్పాట్గా అయోధ్య అని మనకు కనబడుతుంది. అంటే భవిష్యత్తులో భారతదేశంలోనే అది అతిపెద్ద పర్యాటకులు ఎక్కువగా ఈ టెంపుల్ని విజిట్ చేయడానికి అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు చూస్తేనే అర్థమవుతుంది, బ్రహ్మాండమైనటువంటి దేవాలయము, ఇక్కడ నిర్మించడం జరిగింది. సో దానికి సంబంధించి అయోధ్యలో రామ మందిరంని ప్రారంభించడం వల్ల ఈ నగరం ఏటా కనీసం 5 కోట్ల మంది పర్యాటకులను ఆకర్షిస్తుందని భావిస్తున్నారు. స్వర్ణ మందిరం ఇక్కడ గోల్డెన్ టెంపుల్ అమృత్సర్లో, సిక్కుల పవిత్ర స్థానం. తిరుపతి ఏపీలో అంతకంటే ఎక్కువ ఇక్కడికి భక్తులు రావచ్చు అని చెప్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని ఈ నగరంలో ఎయిర్పోర్ట్ సహా రీసెంట్గా మీకు అయోధ్యలో వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టును నిర్మించారు. మోస్ట్ ఇంపార్టెంట్ అండి, వాల్మీకి అంతర్జాతీయ విమానాశ్రయం. ఇందుకు 85,000 కోట్ల వరకు ఖర్చు చేశారు. దీంతో ఇక్కడ ఆర్థిక కార్యకలాపాలు ఊపందుకుంటాయని, టూరిస్టులు భారీగా వస్తారని ఒక నివేదిక బ్రోకరేజ్ జఫరీస్ నివేదికలో అంచనా వేసింది. అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్కు ఏదైతే సిక్కుల పవిత్ర దేవాలయం మీకు గురుద్వారా ఉంది కదా, పెద్ద స్వర్ణ మందిరం అంటాము, గోల్డెన్ టెంపుల్ అంటాము, అక్కడ మీకు సంవత్సరానికి 3.5 కోట్ల మంది వరకు వస్తున్నారు. తిరుపతి ఆలయాన్ని ప్రతి సంవత్సరం 3 కోట్ల మంది దర్శిస్తున్నారు. ఇంకా ప్రపంచవ్యాప్తంగా వాటికన్ నగరానికి ప్రతి సంవత్సరం 90 లక్షల మంది పోతున్నారు. సౌదీ అరేబియాలోని మక్కాకు ఏదైతే మహమ్మద్ ప్రవక్త జన్మస్థలి మక్కాకి దాదాపు 2 కోట్ల మిలియన్ల మంది పర్యాటకులు వస్తున్నారు. మరి ఇప్పుడైతే అయోధ్య ఈ రికార్డుని బ్రేక్ చేసే అవకాశం ఉంది అని అయితే మనకు ఇక్కడ తెలుస్తుంది. చూద్దాం. రైట్, బాలరాముడి విగ్రహం డెఫినెట్గా అయోధ్య మీద క్వశ్చన్ లేకుండా రేపు భవిష్యత్తులో పోటీ పరీక్ష పేపర్ ఉండదండి, ఖచ్చితంగా ప్రశ్న వస్తుంది, రాసి పెట్టుకోండి. కృష్ణశిల, కృష్ణ అంటే నల్లని అండి, ఒక నల్లని శిలతో అద్భుతమైనటువంటి విగ్రహాన్ని కర్ణాటకకు చెందిన శిల్పి Arun yogi raj, ఈ పేరు గుర్తుపెట్టుకోండి. టెంపుల్ యొక్క ఆర్కిటెక్ట్ ఏమో chandrakanth sompura, ఈ విగ్రహాన్ని చెక్కిన శిల్పి Arun yogi raj. Temple కన్స్ట్రక్షన్ మొత్తము శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర తీర్థ ట్రస్ట్ దాని ఆధ్వర్యంలో నడిచింది. అంటే ఏ పని ఎవరు చేస్తున్నారు అని మీరు ఒకసారి చూసుకోండి. ఈ విగ్రహం తయారీకి కృష్ణశిలను వినియోగించారు. కృష్ణశిలతో చేసిన విగ్రహాలు అందంగా కనిపించడమే కాకుండా ఎక్కువ కాలం పాటు చెక్కు చెదరవు. కృష్ణశిలను వినియోగించే విషయంలో ప్రముఖ స్పేస్ సైంటిస్టులు కూడా పాల్గొన్నారు అని చెప్తున్నారు. సరే, ఇక్కడ ఆ విగ్రహం ఎత్తు 4 అడుగుల 3 అంగుళాలు, 51 అంగుళాలండి మొత్తం కూడా మీరు గమనించండి. 4 అడుగుల 3 అంగుళాలు కాగా బరువు సుమారు 200 కిలోలు. ఓకే, బాలరాముడి నిలబడినట్టుగా ఒక చేతిలో బంగారు విల్లు, మరో చేతిలో బంగారు బాణం పట్టుకున్నట్లుగా రూపొందించారు. ఇది ఇక్కడ బాలరాముడి విగ్రహం గురించి మనకు ఉంది. ఇక ప్రపంచంలోనే అత్యంత రిచెస్ట్ పొలిటీషియన్ పుతిన్ అంటున్నాడు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఆస్తులు అధికారికంగా తక్కువ అయినప్పటికీ రహస్యంగా ఆయనకున్న సంపద ప్రపంచంలో మరే పొలిటీషియన్కు లేదని రిపోర్టులు సూచిస్తున్నాయి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ రహస్యంగా ఆయనకు చాలా సంపద ఉంది అని కొన్ని రిపోర్ట్లు అయితే మనకు చెప్తున్నాయి. ఆ పుతిన్కి నెలవారీ జీతమే 9.7 లక్షలు, 800 స్క్వేర్ ఫీట్లున్న అపార్ట్మెంటు, 3 కార్లు మాత్రమే ఉన్నట్లు అఫీషియల్గా ఉంది. కానీ సీక్రెట్గా ఉన్న సంపద అంతా కలిపితే 16 లక్షల కోట్లు అని చెప్తున్నారు. ఫార్చ్యూన్ మ్యాగజైన్ సంచలన విషయాలు వెల్లడించింది. అధ్యక్షుడి హోదాలో చాలా సాధారణ జీవితాన్ని గడుపుతున్నట్టు చెప్పుకుంటున్న పుతిన్కు అత్యంత విలాసవంతమైన బ్లాక్ సీ మాన్షన్ ఉందని మ్యాగజైన్ పేర్కొంది. ఇక్కడ నుంచి ఏమైనా ప్రశ్న వస్తే రావచ్చు అనేది ఇచ్చినాను. ఫార్చ్యూన్ రిపోర్ట్ కూడా ఇంపార్టెంట్ రిపోర్ట్ కాబట్టి దీన్ని నేనైతే ఇవ్వడం జరిగింది. కొమరవెల్లిలో జన జాతర. తెలంగాణలో జరిగే జాతరల మీద ప్రశ్నలు వస్తాయండి, డెఫినెట్గా మీరు గుర్తుపెట్టుకోండి. ప్రముఖ శైవ క్షేత్రాల్లో ఒకటైన సిద్దిపేట జిల్లా కొమరవెల్లి ఏ జిల్లాలో ఉంది? ఈ కొమరవెల్లి జాతర ఎక్కడ జరుగుతుంది? సిద్దిపేట జిల్లాలో జరుగుతుంది. డెఫినెట్గా ప్రశ్న ఎక్స్పెక్ట్ చేయవచ్చు. కొండ సొరికలో కొలువైన కొమరవెల్లి మండల కేంద్రం కొండ సొరికలో కొలువైన మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు. అంటే ఒక జాతర జరిగేటప్పుడు అక్కడ ఎవరికి జాతర జరుగుతుంది, ప్రధాన ఇలవేల్పు ఎవరున్నారు, ఇలాంటి ప్రశ్నలు వస్తాయి. ఆదివారం అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. అలాగే ఆ జాతర ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఏటా సంక్రాంతి తర్వాత వచ్చే మొదటి ఆదివారంతో మొదలయ్యే ఈ జాతర 3 నెలల పాటు జరుగుతుంది. 3 నెలలు జరుగుతుందండి. పట్నం వారంగా పిలిచే మొదటి ఆదివారం సందర్భంగా హైదరాబాద్ నుంచి భక్తులు తరలివచ్చి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇందులో ప్రతి లైన్ ఇంపార్టెంటే. కొండపై ఉన్న మల్లన్న తోబుట్టువు రేణుకా ఎల్లమ్మకు భక్తులు బోనాలు సమర్పించారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ మీకు తెలంగాణ కల్చర్ దీనికి సంబంధించి వెరీ ఇంపార్టెంట్ అండి. రైట్, నెక్స్ట్ ఇవాళ చివరి ఆర్టికల్ Nagoba jatara. మీకు ఆదిలాబాద్ జిల్లాలోని ఇంద్రవెల్లి కేస్లాపూర్లో జరిగే ఒక ప్రముఖ జాతర Nagoba jatara అండి. ఇక్కడ ఆదివాసుల ఆరాధ్య దైవం కేస్లాపూరు నాగోబాకు సాంప్రదాయ పూజలతో మహాక్రతువు మొదలైంది. ఎప్పుడు ఇది? పుష్యమాస అమావాస్య సందర్భంగా ప్రతి ఏటా ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ నాగోబా సన్నిధిలో జాతర మహోత్సవాలు జరగడం ఆనవాయితీగా వస్తుంది. పుష్యమాస అమావాస్య సందర్భంగా గుర్తుపెట్టుకోండి. అయితే జాతరకు 20 రోజుల ముందు నుండే ఆదివాసులు ఆచార వ్యవహారాలతో సాంప్రదాయబద్ధంగా నాగోబాకు పూజలు చేస్తుండగా ఆదివారం మెస్రం వంశం, ఇక్కడ ప్రశ్న వచ్చింది గతంలో, ఏ వంశానికి చెందిన వాళ్ళు ఇందులో క్రియాశీలక పాత్ర పోషిస్తారు? మెస్రం. మీరు మేడారంలో తీసుకుంటే కోయ. ఇక్కడ మెస్రం వంశానికి చెందిన 21 తెగల ఆదివాసులు సమావేశమై జాతర ఉత్సవాల గురించి చర్చించారు. అందులో ఈ ఆదివాసి తెగలలో మెస్రం వంశం వాళ్ళు ఇక్కడ చాలా యాక్టివ్గా క్రియాశీలక పాత్ర ఇక్కడ పోషిస్తారు. ఆదివారం సాయంత్రం కేస్లాపూర్లో తొలి పూజలు నిర్వహించిన అనంతరం మెస్రం వంశీయులు పాదరక్షలు లేకుండా నాగోబాను అభిషేకించడానికి గంగా జలం కోసం 125 కిలోమీటర్లు వెళ్తారు వీళ్ళు. మంచిర్యాల జిల్లా జన్నారం మండలం గోదావరి నది హస్తినామడుగు ప్రాంతానికి పాదరక్షలు లేకుండానే 250 మంది మెస్రం వంశీయులు 10 రోజుల పాటు ప్రయాణం సాగించనున్నారు. పవిత్ర గంగా జలాలను కలశాల ద్వారా తీసుకువచ్చి తమ ఆరాధ్య దైవమైన నాగోబాను ఫిబ్రవరి 9 తారీఖున అభిషేకించనున్నారు. అంతకుముందు ఫిబ్రవరి 5వ తేదీన కలశాల్లో సేకరించిన గంగా జలాలను కేస్లాపూర్లోని ఆలయం సమీపంలో గల మర్రి చెట్టుకు కట్టనున్నారు. సాయంత్రం కేస్లాగూడ వరకు పాదయాత్ర నిర్వహించగా ఈరోజు అక్కడే బస చేశారు. ఇంకా సోమవారం వాళ్ళంతా ఆ రూట్ మ్యాప్ ద్వారా వెళ్తారు అని ఇక్కడ చెప్పడం జరిగిందండి. వెరీ ఇంపార్టెంట్ కేస్లాపూర్ జాతర, Nagoba jatara, దీని మీద కూడా కంపల్సరీ ప్రశ్న ఉంటుంది. ఇవి ఇవాటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. మరిన్ని కరెంట్ అఫైర్స్ తప్పకుండా మీకు అందిస్తాను.